హాయ్ అండి అందరికీ, good morning, have a nice day. So మా అమ్మ వాళ్ళ ఇల్లు వదిలి బెంగళూరుకి వెళ్తూ ఉన్నాం అనమాట. సో మా వారి కోసం వెయిట్ చేస్తున్నా. ఇక్కడ కార్ పెట్టేదానికి స్కోప్ లేదు, అందుకని చెప్పేసి వేరే దగ్గర కార్ పెడతారు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర, అక్కడ నుంచి తీసుకురావడానికి వెళ్ళారు. సో లగేజెస్ యాక్చువల్గా త్రీ త్రీ లగేజెస్తో వచ్చినాను. అది ఇది ఇది త్రీ ట్రాలీస్తో వచ్చినాను. చూడండి ఇవంతా ఎట్లా వచ్చేసి చాలా ఉన్నాయి బట్టలు. ఇంకా అవన్నీ తీసుకొని చెల్లో ఒక డైలాగ్ చెప్తా ఉండండి మీ అందరికీ. అమ్మగారి ఇదిగో ఆడపిల్లకి అమ్మగారి ఇల్లే లేదండి. ఇక్కడ చూస్తే నాన్నగారి ఇల్లు, అక్కడ మా ఊర్లో చూస్తే మా మామయ్య గారి ఇల్లు, ఇప్పుడు ఏమంటే మా హస్బెండ్ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అది చూడండి, నిజంగానే అమ్మాయికి అమ్మగారి ఇల్లు లేదనమాట. I mean మా ఇల్లు లేదనమాట. ఎట్లా ఉంది డైలాగ్ చెప్పండి. సో మా వారి కోసం వెయిట్ చేస్తా ఉన్నాను, ఇంకా ఆయన రావడం ఈ సామాన్లన్నీ పెట్టేయాలి. సో వెయిటింగ్. అమ్మ ఇదిగోండి అంగడి ఉదయాన్నే షాప్ అయిపోయింది. మా వాడేమంటే ఇదిగోండి జో భానుగడు కనిపిస్తున్నాడా, వాడేమంటే సామాన్లు పెట్టుకో అదే కొరికరేలు అవన్నీ తీసి లోపల పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంక ఉదయాన్నే టిఫిన్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి తినేసి వెళ్ళిపోవడం. వాడన్నీ ఏం పెట్టుకుందాం ఏం పెట్టుకుందాం అని చూస్తా ఉన్నాడు అనమాట. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మా వారు వస్తే పెట్టేయడమే. ఇంకా ఇదే అండి మా ఇల్లు. ఇంకా ఆయన ఇంకా ఆయన వస్తే సామాన్ పెట్టేయడమే. వెయిటింగ్ అనమాట, వెయిటింగ్ ఫర్ my husband. Wait చేస్తూ ఉన్నాను, ఇంకా రాలేదు. చూద్దాం. ఇదిగోండి సామాన్లన్నీ కార్లో పెట్టేసాం. కారు ఇట్లా వెనక్కి పెట్టుకొని ఇప్పుడు టిఫిన్ చేసుకొని ఇంకా చెల్లో బయలుదేరటము. ఇదిగో మా విహు ఉంది లోపల. విహు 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 హాయ్ చెప్పు విహు. విహు కనిపించట్లేదు గైస్. ఇదిగోండి విహు ఏడా మా విహు. ఇదిగోండి మేమందరం తినేసాము.
ఏమమ్మ నెల్లూరులో కాఫీ ఇచ్చిందా?
ఇంక ఇంక సీవి తినాలి. సీవి సీవి కారం దోశ తింటా ఉన్నాడు అనమాట.
నెల్లూరులో మా ఇంట్లో తాగకూడదా? తాగకూడదా?
నాకేం కారం దోశ వేస్తే నేను తినలేదు, మళ్ళీ ప్రయాణం చేసేది కడుపులో మంట పుడుతుందేమని.
నీకా కనిపించేదా?
కారు కూడా రెడీగా ఉంది గైస్, ఇంకెళ్ళిపోవడమే. మా అమ్మోళ్ళకి బాయ్ చెప్పి మా అమ్మోళ్ళకి భద్రాలు చెప్పేస్తున్నాను. మా అమ్మోళ్ళు టీ తాగుతూ ఉన్నారనమాట. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవడమే. రెడీ ఏమి లే, చెప్పులు వేసుకుని వెళ్ళిపోవడమే. చూడండి గైస్ మమ్మీ ఏడుస్తూ ఉంది. ఏడోబాకుమా, ఎందుకు ఏడ్చుదా? ఏడబాకు ఏడబాకు, పాకు పాదం వస్తావా చెప్పు పాదం. పోదామా బెంగళూరుకి? మా అమ్మ బాధపడతా అంటే మాకు బాధ వచ్చేస్తుంది. అంటే ఇన్ని రోజులు ఉన్నాం కదా, టక్కన లేకపోయేటప్పటికి బాధ ఉంటుంది ఖచ్చితంగా.
జాగ్రత్త.
ఇన్ని రోజులు నేను కూడా హ్యాపీగా తిని పడుకో, నేను ఇంక పోయి చేసుకోవాలండి పని అంతా. మమ్మీ ఏడుస్తుంటే మాకు కూడా బాధ వచ్చేస్తుంది, తల్లి కదా ఎంతైనా. బయలుదేరుతూ ఉన్నాము, మస్తు ఉంది చూడండి. ఇంక బయలుదేరుతా ఉన్నాము. వారు కూడా స్టార్ట్ అయిపోయినారు, ఎదురొస్తాను. సరే చెంచు ఫోన్లు అవన్నీ పెట్టుకున్నారు కదా,
నా అబ్బాయి వాళ్ళ ఫోన్లో పెట్టేస్తున్నా.
ఏ ఫోన్లు తీసుకున్నారు కదా బాను?
సరే జాగ్రత్త. ఇంక పోయినంత దూరం మా అమ్మ కనిపిస్తుందాడ, ఏడుపు వచ్చేసింది. ఇన్ని రోజులు మేము అక్కడ ఉన్నాం కదా, అందుకని చెప్పేసి మా అమ్మ ఇంకా అట్రాక్ట్ అయిపోతారు కదా పిల్లలకి. ఇంక మేము వచ్చేసేటప్పటికి వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇంకా నాకు కూడా ఏడుపు వస్తా ఉంది, ఎంతైనా అమ్మ కదా. మా వారు నవ్వుకుంటా ఉన్నాడు చూడండి. ఈ అమ్మ ఈ అమ్మ మా ఆయన కూడా ఏడుస్తాడు అబ్బా, బంగారం యాక్షన్ అంతా. సరే గైస్ ఇంకా బయలుదేరేస్తాం. ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. ఇంక ఇంటికి పోయేటప్పటికి మూడో నాలుగో అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఇంకా పూజిత వాళ్ళని వెంకటగిరిలో వెంకటగిరి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ దింపేసి విహుని విహుని అక్కడ దింపేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరడం అత్తమ్మని చూసేసి. సరేనండి, దావలో కలుస్తాను. గైస్ గూడూరుకి వచ్చేసాము. గూడూరుకి వచ్చి ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుంటున్నాం.
ఇంకెవరు పెట్టలేదు.
పదిహేను వందలు. ఇక్కడ లీటర్ ఎంత ఉందంటే నూట తొమ్మిది రూపాయలు ఉంది. మన బెంగళూరుతో పోల్చుకుంటే చాలా ఎక్కువ అనిపిస్తుంది. అంటే బెంగళూరులో ఎంత నూట ఒక రూపాయి అలా ఉంటుంది, ఇప్పుడేమో నూట తొమ్మిది రూపాయలు ఉందన్నమాట.
స్కానింగ్ వచ్చేసి తీసేసుకున్నది ఏడుందనా తప్పని తీసేసుకున్నా.
సో ఇంక మేము బెంగళూరు నుంచి వెంకటగిరి, వెంకటగిరి టు కాణిపాకం, కాణిపాకం టు తీసుకెళ్తారో లేదో తెలియదు కాణిపాకం. ఒకవేళ ఇన్ కేసు కాణిపాకంకి వెళ్తే కాణిపాకంకి వెళ్ళేసి అక్కడ నుంచి బెంగళూరు. ఫైనల్లీ మా వారు ఇప్పుడు తీసుకెళ్లరులేండి కాణిపాకం, నాకు తెలుసు. అడిగి పోయిన తర్వాత ఎందుకు లక్ష్మి లేట్ అయిపోయింది పోదాం పా అంటున్నా. సో ఎవరైనా జెండు వాడతారు గైస్ ట్రావెల్ చేసేటప్పుడు. నాకైతే తలకాయ నొప్పిగా ఉంది చూడండి నా మొహం. మా వారు ఉదయాన్నే నిద్ర లేపేశాడు, అందుకే తలకాయ నొప్పి. వాడికి కూడా తలకాయ నొప్పి అంట, వాడికి అన్ని నొప్పులు వస్తుంటాయి.
Thanks అన్న.
వీడు టిఫినే తినలేదు, మేమేమో టిఫిన్ తినేసాము.
అన్నా గాలి పడతారన్నా, గాలి పడతారా?
ఇంకెక్కడి నుంచి స్టార్ట్ అయిపోవడమే. ఇదిగోండి గాయస్ వెంకటగిరికి వచ్చేసాము అత్తమ్మ వాళ్ళ ఇంటికి. పూజిత వాళ్ళని ఇక్కడ వదిలేసి, విహుని విహుని ఇక్కడ వదిలేసి ఇంక మళ్ళీ బెంగళూరుకి స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మా వినయ్ వస్తాడు, వినయ్ తీసుకొని చలో బెంగళూరు. పోయేటప్పటికి ఎంత టైం అవుతుందో, చాలా పనులున్నాయి ఎక్కడ అక్కడ వదిలేసి వచ్చేసాను. ఇంక పోయి ఇడ్లీలు ఇడ్లీ పిండి అన్ని పోసుకొని బయలుదేరాల. మా అమ్మ ఏమో టిఫిన్ పెట్టింది, టిఫిన్ ఏమో మా వాళ్ళు ఎవరు తినలేదు. ఇవన్నీ నీట్గా ఒక రెండు పెట్టేసుకొని విహు ఇంక బయలుదేరడమే.
బాయ్ నానా
వెళ్ళిపోతున్నాను. Time almost eleven thirty one
పెదనాయన
Vihari bye. ఒక ముద్దు పెట్టు,
అవుతుంది.
ఆ డబ్బులు వేసుకొని చూస్తే ఇప్పుడు బావాలంట కొనుక్కుందాం.
ఇంకా అది ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా బెంగళూరుకి వెళ్ళాలన్నమాట.
ముద్దు పెట్టిట్రా.
ఇక్కడ నుంచి మా వినయ్ వస్తున్నాడు, మా తమ్ముడు, అదే మా మరిది
ఎండ తగ్గిపోతుందా?
ఎండ తగ్గిపోయినాక
మరిది వస్తూ ఉన్నాడు.
ఎండ అమ్మ ఇప్పుడు పోతే
సో ఇంక ఇక్కడ నుంచి బయలుదేరిపోతే ఎనిమిది అవుతుంది.
అయిపోయింది.
ఇదిగో ఈమె చూడు, ఈమె చూడండి ఎట్లా ఏడుస్తుందో.
అంటే ఆయన బేగం వేసుకోమన్నాడా?
చూడు మా పాప చూడండి, హాయ్ చెప్పు.
ఈమె చూడండి, హాయ్ చెప్పు మా వాళ్ళకి.
మా పాప ఏడస్తా ఉంది.
హాయ్, మళ్ళీ నువ్వు కనిపిస్తావు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏ మా పాప ఏడస్తా ఉంది.
మా అత్తమ్మ వెళ్ళిపోతా ఉంది సిగ్గుపడిపోయి. ఇంకా బయలుదేరేటప్పటికి ఎంత టైం, అక్కడికి వెళ్ళేటప్పటికి ఎంత టైం అవుతుందో, చాలా పని ఉందబ్బా నాకు. చూద్దాం. ఇదిగోండి అత్తమ్మ వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయాం జర్నీ. ఇప్పుడు టైం వచ్చి వన్ ట్వంటీ అవుతుంది. ఎన్ని గంటలకు పోతాం అబ్బా?
ఫైవ్కి అంతా ఉంటాం అక్కడ.
చూద్దాం. నేను తడాక ఎట్లా నాదేసి సెవెన్ అవుతుంది అనిపిస్తుంది పోయేటప్పటికి.
ఎక్కడ
పోతే ఇంకా ఇల్లు ఎట్టుంటదో ఏందో నాకైతే అర్థం కాదు.
ఫైవ్ ఉంటుంది.
మా వారు మా వారే ఉన్నారు ఇన్ని రోజులు, ఎట్ట చేసి పెట్టుంటారు ఏంటో, అన్నీ అబద్ధాలే.
నేనైతే చాలా నీట్గా పెట్టుకుంటాను హౌస్.
సరేగా ఇంక మధ్యలో గడుస్తాను. ఒళ్ళంతా నొప్పులు, జ్వరం వచ్చినట్టుగా ఉంది నాకు. ఇంక కొంచెంసేపు పడుకుంటాను. పడుకొని లేచి అమ్మనా ఈ లోపల బెంగళూరులో ఉంటే బాగుంటుంది, పడుకోలేం కానీ. సరే ఇదిగో చూడండి, మేము చిత్తూరు సర్కిల్ దగ్గర ఉన్నాము. మా వారికి కొంచెం నిద్ర వచ్చినట్లుగా ఉంటే ఆయన హోటల్ నారాయణలో పోయి కాఫీ టీ తాగడానికి వెళ్ళారు. ఇప్పుడు టైం ఎంత తెలుసా? రెండున్నర రెండున్నర అయి ఉంటుంది. ఈ టైంలో ఏంటి తాగుతారు? మొహం మధ్య మధ్యలో కడుక్కున్నాడు, ఆయన కూడా ఆయన వల్ల కాలేదన్నమాట. వేరే మా మరిది వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు బెంగళూరుకి. అంటే ఇంకా లీవ్స్ అయిపోయాయి కదా, మండే నుంచి ఆఫీస్కి వెళ్ళాలి ఇద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్. అలాగే పాపకి స్కూల్ ఉంది. సో అందుకని చెప్పి వాళ్ళు వస్తున్నారు. సో ఈ విధంగా కలిసి పోదాము అని చెప్పి ప్లాన్లో ఉన్నామన్నమాట. చూడాలి మరి ఎలా జరుగుతుందో ఏంటో. మేమేమో టీ కాఫీలు ఏం తాగాం అందుకని కూర్చోన్నాము. అదిగో మా వారు అలాగే మా మరిది టీ తాగుతూ ఉన్నారనమాట. చూడండి ఒక బస్సు నిండా అలాగే కార్ నిండా భవానీ మాల వేసుకుంటారు కదా, వాళ్ళందరూ రెడీ అయ్యి పోతూ ఉన్నారు భవానీ మాల వేసుకొని. ఏమో గైస్ మనం కూడా ఒకసారి వేసుకోవాలి, దీనికి ఎలా ఉండాలేమో మనకి తెలియదు. బాగుంది. ఈ విధంగా బస్ మాట్లాడుకున్నారు, అందరూ పోతున్నారు. ఈడంతా ఇంకా బస్సులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది స్టాప్ సర్కిల్ కదా, చిత్తూరు సర్కిల్. సో అందుకని ఇక్కడ చాలా వెహికల్స్ ఆగి ఉంటాయి, టీ కాఫీ అవన్నీ తాగుతారనమాట. ఇదిగోండి మేము వచ్చేసాము బెంగళూరుకి. ఆల్మోస్ట్ ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అనమాట. ప్రతి టోల్ ప్లాజా దగ్గర చాలా ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఎందుకంటే ఇంక మండే నుంచి ఆఫీస్ స్కూల్స్ ఉన్నాయి కదా. ఆల్మోస్ట్ యాక్చువల్గా ఇక్కడ బెంగళూరుకి ఇచ్చి సారీ క్రిస్మస్కి ఇస్తారు ఎక్కువ లీవ్స్. నార్మల్గా పెద్ద పండుగకి దానికంతా ఇవ్వరండి. ఇంక పెట్టుకొని పోయే వాళ్ళు పోవాల్సిందే. ఫుల్ ట్రాఫిక్ అనమాట, భయంకరంగా ట్రాఫిక్ ఉంది. ఆల్మోస్ట్ దీనివల్ల మాకు వన్ అవర్ డిలే కూడా అయిపోయింది అనుకోవచ్చు. సో ఇంకా ఆల్మోస్ట్ మేము ఇంటికి కూడా వచ్చేసినాము, చాలా దగ్గరకు వచ్చేసినాము. ఇంకో పది నిమిషాలు. మా వారేమంటే ఐదు గంటలకి వెళ్ళిపోతాం మనం ఎట్లయినా అన్నాడు. ఐదు కొంచెం ఏడు కూడా అవుతుంది. చూద్దాం, ఈ ట్రాఫిక్ వల్ల త్వరగా వెళ్ళిపోతే బాగుంటుంది. మేము కూడా ఫుల్ టైర్డ్. ఒక నిద్ర వేసాను గైస్ నేను ఇప్పుడే. ఇదిగో ఇక్కడ మా అబ్బాయి మళ్ళీ నిద్రపోతూ ఉన్నాడు జోషిత్. ఇదిగోండి ఇట్లా ఇక్కడ పడుకున్న మా పెద్ద అబ్బాయి ఏమంటే మా మరిది ఉన్నారు కదా, మా అబ్బాయి కార్లో వస్తూ ఉన్నారు అనమాట. వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. నేనైతే ఇప్పుడే నిద్ర లేచాను అనమాట. సో త్వరగా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను నేను ఫాస్ట్గా.
ఇప్పుడే ఇంటికి వచ్చాం guys. Time is seven thirty అయిపోయింది. కనిపిస్తుందా? ఇదిగోండి, ఇంక ఈ సామాన్లన్నీ సర్దుకోవాలి. మా మా వారేమంటే ఇంకా బయటకు వెళ్ళారు. మా వారు కాపురం చూపిస్తారండి, సివి సార్ కాపు. ఆయన ఏం చేశారంటే వచ్చేటప్పుడు పప్పు చేసుకున్నారు. ఆ పప్పు చూడండి ఎలా అయిపోయింది, బూజు పట్టిపోయి ఇంకా పురుగులు ఒకటే తక్కువ ఆ విధంగా ఉంది. చెత్త కూడా ఆయన బయట పెట్టలేదన్నమాట, ఆ విధంగా చేశాడు. ఇంక ఇది చూడండి ఈ అన్నం, ఈ అన్నానికి పాపం బూజు కూడా పట్టిపోయింది. ఇది చూస్తుంటేనే నా మనసు ఆగడం లేదన్నమాట. సో ఇప్పుడే చికెన్ తీసుకొచ్చాము. ఇదిగో చికెన్ ఏమంటే నీట్గా పొయ్యి మీద పెట్టాము. మా వారేమో పోయి ఉన్నారు బయటకి, ఇంకా రాలేదు. ఇంకొక విషయం చూపిస్తాను మీకు. ఇదేంటో మొక్కలు వచ్చేస్తున్నాయి, నాకైతే అర్థం కావట్లేదు. మేము కానీ ఉండున్నామంటే ఈ ఆనియన్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు చూడండి ఆనియన్స్కి చెట్లు వచ్చేసాయి అన్నమాట. ఆ విధంగా ఉంటుంది సివి సార్ కాపురం. ఆయన అన్ని రోజులు కామ్గా ఉండి న్యూ ఇయర్ రోజే కుకింగ్ చేసుకున్నారు. అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ కుకింగ్ చేసుకున్నారనమాట. కాపురం అంటే ఇదనమాట. జస్ట్ ఫర్ ఫన్ అండి. అయినా కొంచెం సింగిల్గా ఉంటే ఇబ్బందే కదా, ఆఫీస్కి వెళ్తూ చేసుకోవాలన్నా కొంచెం ఇబ్బంది. ఎట్లా ఆయన చేసుకున్నాడు, కొంచెం క్లీన్ చేసేసి వచ్చేస్తుంటే బాగుంటుంది. ఒక త్రీ డేస్ నుంచి ఇలాగే ఉండడం వల్ల ఇంట్లో కూడా బ్యాక్టీరియాలు అంతా ఇన్ఫెక్షన్ అవుతుంది. మేబీ ఆయన మర్చిపోయి ఉంటాడు. సరే గైస్, ఇంతటితో వీడియోని ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా వచ్చి ఇంక కుకింగ్ తినేసి ఇంక పిల్లలకు కూడా నీళ్ళు పోసుకుని ఫుల్ టైట్గా ఉంది. యాక్చువల్గా మార్నింగ్ బయలుదేరి ఉంటే సరిపోయి ఉండేది. ఇంకా అక్కడ ఆగి అక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఫుడ్ తినడంతో ఇంకొంచెం లాగ్ అయిపోయింది అనమాట డే. యాక్చువల్గా ట్రాఫిక్ కూడా ఎలా ఉండిందంటే ఎక్కువగా ఉండింది ట్రాఫిక్. ట్రాఫిక్ లేకపోతే పర్వాలేదు, కొంచెం ముందుగానే వచ్చేస్తుంటాం. Five hours journey seven hours అయిందనమాట. అంత లేట్ అయిపోయింది, అంత డిలే అయిపోయింది. ఫుల్ మేము కూడా ఫుల్గా టైర్డ్ అయిపోయినాం. చూస్తున్నారు కదా, నాకైతే ఫుల్ బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చినట్టుగా ఉంది. మాత్ర అయితే వేసేసుకున్నాను వెంకటగిరిలో ఉన్నప్పుడు, ఇప్పుడేం పర్వాలేదు. ఏంటో కళ్ళు కూడా వాచిపోయి నిద్ర లేక అనుకుంటా. సరే గైస్, ఇక్కడితో అందరికీ thank you so much, bye bye, take care to all. ఉంటాను నేను మీ లక్ష్మిని. Bye bye.